Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ఎయిటీ వన్. ఇక కథలోకి వెళ్దాం. ఎవరైనా చూస్తే నవ్వుతారు, చిన్నపిల్లాడి మీద పోటీ ఏంటి నీకు అన్నాడు రౌద్ర. వాణ్ణి నేను చూసుకుంటాలే, నువ్వు నన్ను చూసుకో చాలు, నువ్వు నన్నే చూసుకోవాలి అంటూ కన్నుగీటాను. తన నుదురుతో నా నుదురుకి ఢీకొట్టాడు చిన్నగా. మా చందు మొదటి నుంచి అంతవరకు లోపలికి ఎందుకు రాలేదు నాకైతే అర్థం కాలేదు. రౌద్రని అడగాలి అనుకున్నాను నేను. నాకు వచ్చిన సందేహం రౌద్ర ముందు పెట్టాలని నిర్ణయించుకుని రౌద్ర అన్నాను. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశావు, కానీ ఇక రెస్ట్ తీసుకో. నా మాటలు నోట్లో ఉండగానే తను ఆపేశాడు నన్ను. చందు అన్నాను. ఓహ్, మీ అన్నయ్య గురించా అడగడానికా? తను బాబుని చూడకూడదట ఆంటీ చెప్పారు. చూడ్డానికి టైం ఉందట, అప్పటి వరకు చూడకూడదట, బయట ఉన్నాడు అనగానే నేను షాక్ అయ్యాను. నువ్వు కూడా ఇలాంటివి నమ్ముతావా? పాపం మా చందు అన్నాను నేను నిట్టూర్చి. యాక్చువల్లీ నేను నమ్మను, కానీ ఎందుకో నా బాబు విషయంలో నమ్మాలనిపిస్తోంది అంటూ భుజాలు కదిలించాడు రౌద్ర. బుజ్జుగాని ముద్దు చేస్తూ ఉన్నాడు. నవ్వుకున్నాను నేను తన మాటలకి. చందు లోపలికొచ్చాడు. రౌద్ర బుజ్జుగాని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. చందు మెల్లిగా పిలిచాను తన్ని. ముఖం నల్లగా పెట్టుకుని నా బెడ్ పక్కనకి చైర్ లాక్కుని వచ్చి కూర్చున్నాడు చందు. లిల్లీ ఎలా ఉంది అని అడిగాడు నా చేతిని మీద తన చేతిని ఉంచి. బాగుందని చిన్నగా చెప్పాను నేను. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే చెప్పేసేయ్ అన్నాడు చందు. చిన్నగా నవ్వాను నేను. బాబు ఎలా ఉన్నాడు చూసావా? చూశాను, బాగున్నాడు రౌద్రలా. అవునా, నేనింకా ఈ మామయ్య పోలికలు వస్తాయనుకున్నానే అని చందు పెదవి విరిచాడు. అవునా? నీ కొడుకు అదృష్టం మిస్ అయిపోయాడు. మావయ్య పోలిక వస్తే అదృష్టం వచ్చేది వాడికి చందు అనగానే నాకు నవ్వు వచ్చేసింది. కానీ నవ్వలేని పరిస్థితి కదా మంది. అయ్యో, నా బుజ్జిగడు మిస్ అయిపోయాడన్నమాట ఆ అదృష్టాన్ని అని నేను ముఖాన్ని దీనంగా పెట్టుకున్నాను చందుని చూస్తూ. చందు నవ్వేశాడు. చూడనివ్వట్లేదు మమ్మీ అని చెప్పాడు చందు. అసలు ఏమైంది అని అడిగాను నేను. పూజారి గారిని అడిగారట జన్మ నక్షత్రం ఎలా ఉందని. అంతా ఓకే, కానీ మామయ్య చూడకూడదని చెప్పి తొమ్మిది రోజులు ఆగాక పూజ చేసి అప్పుడు చూడాలట. నాకెందుకో ఈ బంపర్ ఆఫర్. చందు బాధగా ముఖం పెట్టాడు. ఏం కాదులే చందు, తొమ్మిది రోజులే కదా అన్నాను నేను. మీకేమి ఎన్నైనా చెప్తారు, నేను ముందే వచ్చింది ఎందుకని? వాడిని నీ బొజ్జలో ఉన్నప్పటి నుంచే నేను ట్రైనింగ్ ఇచ్చి పుట్టిన వెంటనే ఎత్తుకోవాలనుకున్నాను. అన్ని ఐడియా ఆశలు అడియాసలైపోయాయి అని అన్నాడు చందు దీనంగా. సర్లే don't worry, Chandu చేతిని నొక్కిపెట్టాను. లిల్లీ నువ్వు రెస్ట్ తీసుకో, ఎక్కువసేపు మాట్లాడకూడదట అని అన్నారు అప్ప.
కళ్ళు మూసుకున్నాను. వెంటనే నిద్ర పట్టేసింది నీరసం వల్ల నాకు. మరో రెండు గంటలు గడిచాక ఉంది నా పరిస్థితి. శరీరానికి ఇచ్చిన మత్తు వదిలింది. ఇక సర్జరీ చేసిన గాయం అయితే నాకు నొప్పి లేచింది. నా అరుపులు ఏడుపులు మళ్ళీ మొదలయ్యాయి. అప్ప నా చేతిని పట్టుకుని పక్కనే కూర్చున్నారు. రౌద్ర నా పెయిన్ చూడలేకపోయాడు అసలు. ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చారు మా మిత్ర బృందం. ఆంటీ అయితే మురిసిపోయారు. నిజంగానే అంకుల్ పుట్టేశారని చాలా సంతోషంగా ఉంది ఆంటీ. అలా మరో నాలుగు రోజులు హాస్పిటల్లోనే గడిపేసి ఇంటికి వచ్చేసాను నేను. పాపం చందు బుజ్జిగాడిని చూడకుండా ఎన్ని అవస్థలు పడ్డాడో. మా బుజ్జిగాడి ఉయ్యాల ఫంక్షన్ పూజ ఒకే రోజు జరిపించేశాం. ఆ రోజు చూశాడు మా చందు. ఇక బుజ్జిగాడిని అసలు వదలలేదు, ఎవరికి ఇవ్వలేదు కూడా. చందుని చూసి నవ్వుకున్నారు అంతా. సరదాగా రెండు నెలలు గడిచాయి. కానీ మమ్మీ నన్ను తన దగ్గరే ఉంచుకుంటాను అంది. ఉంచుకుంది కూడా. రౌద్ర మాత్రం అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవాడు. ఆ రోజు అలాగే రౌద్ర వచ్చాడు. రెండు రోజులు ఉండాలి అని ధర్నా చేశాను నేను. ఉండక తప్పలేదు తనకు కూడా. మేమిద్దరం కలిసి భోజనం చేశాం. బాబుని అంతవరకు మమ్మీ చందు ఆడించారు. తర్వాత రౌద్ర బుజ్జిగాన్ని ఎత్తుకుని మా గదిలోకి వచ్చేసాం మేము. బుజ్జిగాడు రౌద్ర భుజం మీదనే పడుకున్నాడు. నిద్రపోయాడు, ఇక పడుకోబెట్టు అన్నాను నేను. అవునా అంటూ రెండు చేతుల్లోకి తీసుకుని బుజ్జోని చూసుకుని మురిసిపోయాడు. మరోసారి ముద్దు చేసుకుని ఊయలలో పడుకోబెట్టాడు రౌద్ర. ఇప్పటికైనా నన్ను పట్టించుకుంటారా సార్ అని అడిగాను నడుం మీద రెండు చేతులు పెట్టుకుని చాలా కోపం నటిస్తూ. నవ్వాడు తను. నా నడుము చుట్టూ చేతులు వేసి నెమ్మదిగా దగ్గరికి లాక్కుని, నువ్వు నన్ను పట్టించుకోవడం మానేశావు అన్నాను నేను ముఖం తిప్పుకుని. రోజు రోజుకి చిన్నపిల్ల తయారవుతున్నావు తెలుసా నువ్వు అని అన్నాడు రౌద్ర. కింది పెదవి తన పెదవులతో పట్టి లాగుతూ అన్నాడు. ఓయ్ నొప్పి అన్నాను. అవునా, నేను ఈ మధ్య లావుగా అయ్యాను కదా, పెద్దగా అయ్యాననుకుంటే అలా అంటావేంటి? నన్ను ఒకసారి చూసుకుని రౌద్రం చూశాను. హైనస్, థింక్ స్మార్ట్, ఇంకా నువ్వు మారకపోతే ఎలా అన్నాడు నా నుదురుతో తన నుదురు తాకిస్తూ. నేను చాలా చాలా తెలివైన అమ్మాయిని తెలుసా అన్నాను. అవునా అని అంటూ నేను నా మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు. రౌడీ అన్నాను చిన్నగా. నా భుజములు భుజాల మీద పెదవులు నిలిపాడు. మిస్ అయిపోతున్నాను తెలుసా నిన్ను అన్నాను నేను గారంగా. మాటల్లో చెబితే తను చేతల్లో చెప్పడం మొదలుపెట్టాడు నాకు. బెడ్ మీద వెనక్కి వాలి కూర్చున్నాడు తను.
తన కౌగిలిలో ఉండిపోయాను నేను. తన చేతి వేళ్లతో ఆడుతూ ఉండిపోయాను అలాగే. నా వీపు మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు తను. రౌద్ర, చెప్పు. బుజ్జిగాడికి పేరు పెట్టాలి కదా, ఏమని పెడదాం అని అన్నాను. నీ ఇష్టం అన్నాడు తను వెంటనే. అంకుల్ పేరు వద్దా అన్నాను నేను తన వైపు తల తిప్పి. డాడీ వచ్చారు, పేరు ఏదైతేనే అన్నాడు నా బుగ్గ మీద పెదవులతో రాస్తూ. మాట్లాడినివ్వు నన్ను అన్నాను నేను. ఇప్పుడు నేనేం చేశాను? ఏం చేస్తున్నావో తెలుస్తుంది లే అని పూర్తిగా తన వైపు తిరిగి రౌడీ అని పిలిచాను. చెప్పు అని ఈసారి నా పెదవుల మీద ముద్దాడాడు. ఇంకెక్కడ మాట్లాడనిచ్చాడు నన్ను? తన చెయ్యి నా శరీరం మీద నాట్యమాడుతోంది. నేను తన వశమైపోయాను కూడా. తన మెడని నా చేతులతో అల్లుకున్నాయి. అలాగే బెడ్ మీద వాలిపోయాను. మెల్లిగా కంఠం మీదుగా వెళ్ళిపోతున్నాడు తను. కళ్ళు మూసుకున్నాను పరవశంగా. తన ఊపిరి నా మేనును తాకుతుంటే ఈ లోకంలో లేనసలు. నాభి వద్ద చీర తప్పించాడు. అక్కడే ముఖం దాచుకున్నాడు. చిరుముద్దులు ఇచ్చాడు. తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాను నేను. మా పెదవులు జత చేశాను. మెల్లిగా ప్రేమ యుద్ధం మొదలైంది. తను నేను ఇద్దరం పోటీ పడ్డాం. ప్రేమ చూపించడంలో గెలవాలి అని ఎవరికి ఉండదు. ఎన్నో రోజుల తర్వాత తన పూర్తి ప్రేమను నింపేశాడు నాలో. సరసర సరిగమలు సాగిపోతున్నాయి. ప్రేమ యుద్ధం అనంతరం తన హృదయం మీద సేదతీరాను నేను. Are you okay highness అన్నాడు మూసిన నా కళ్ళ మీద ముద్దు పెడుతూ. కళ్ళు తెరవకుండానే నవ్వాను నేను. నా నుదుటిన పెదవులు నిలిపాడు రౌద్ర. తన్ని చుట్టుకున్నాను గట్టిగా. మెల్లిగా కళ్ళు తెరిచాను. తను నన్నే చూస్తున్నాడు. ఏమైంది? తన పెదవుల మీద చిరుముద్దు ఇచ్చాను అడుగుతూనే. ఏం లేదు పడుకో, నా తల మీద నిమురుతూ చెప్పాడు రౌద్ర. కళ్ళు మూసుకున్నాను. వెంటనే నిద్ర పట్టేసింది నాకు. నా బుజ్జిగాడి ఏడుపు వినిపిస్తుంటే అప్పటి వరకు మెలకు రాలేదు. నువ్వు రెస్ట్ తీసుకో, నాకు నిద్ర రావట్లేదు, నేను చూసుకుంటాను అని అన్నాడు రౌద్ర. సోఫాలో కూర్చొని మీద పడుకోబెట్టుకుని రౌద్ర జోకొడుతుంటే చప్పుడు చేయకుండా నిద్రపోయాను. పోయాడు బుజ్జిగాడు. నవ్వుకొని కళ్ళు మూసుకున్నాను. ఒక విషయం గుర్తుకొచ్చింది. మా బుజ్జిగాడికి ఏం పేరు పెట్టాలా అనే విషయం. ఈ రౌద్ర ఎప్పుడూ అంతే. నేను ఏదో అడుగుదాం అనుకుంటాను, మర్చిపోయేలా చేస్తాను నన్ను. మా రౌడీ రాక్షస్ మాయగాడు మరి. ముద్దుగా కసురుకుని నిద్రలోకి జారుకున్నాను.
మధ్యరాత్రిలో మెలకువ వచ్చింది నాకు. రౌద్ర ఇంకా బుజ్జిగాడు అలాగే సోఫాలో పడుకున్నారు. అంతకుముందు నా రూమ్లో సోఫా లేదు. రౌద్ర అరేంజ్ చేయించాడు తను వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందని. అంత పెద్ద పెద్ద బెడ్ ఉందిగా, సోఫా ఎందుకు అని గొడవ చేశాను. అదే ఉంటుందిలే అన్నాడు తను. ఇప్పుడు బాగా ఉపయోగపడుతోంది అది.
ఎంతైనా నా రౌడీ గ్రేట్, ముందే ఆలోచించి పెట్టుకుంటాడు అన్నీ. నేను లేచి రౌద్ర చేతిలో ఉన్న బుజ్జిగాన్ని తీసుకున్నాను. వెంటనే లేచాడు తను. ఏమైంది అన్నాడు ఆవలిస్తూ. ఇక్కడే పడుకుంటారా? బెడ్ మీద పడుకో అన్నాను నేను. పైకి లేచాడు రౌద్ర. బెడ్ మీద బుజ్జిగాన్ని పడుకోబెట్టి పడిపోకుండా దిండులు పెట్టాను. రౌద్ర మరో చివర పడుకున్నాడు. రౌద్ర పక్కన పడుకొని తన ఎద మీద తలవాల్చాను. ఒకసారి బుజ్జిగాన్ని చూసి నా చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కున్నాడు. నా తల నిమురుతూ ఉంటే నిద్ర పట్టేసింది నాకు. తన హృదయం మీదనే నిద్రపోయాను నేను. తన వామ్ హగ్ అంటే అంత ఇష్టం మరి నాకు. ఇంకో పది రోజులు గడిచాయి. ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను అని అంటున్నాడు రౌద్ర నన్ను. చందు పెళ్ళి ఉందని ఆగమని చెప్పారు అప్ప. వాళ్ళ మాట కాదనలేకపోయాడు రౌద్ర. అనుకున్నట్టుగానే చందు భాను పెళ్లి రోజు వచ్చేసింది. నేనైతే తెగ హడావుడి చేశాను. బుజ్జిగాడు బాధ్యత పూర్తిగా రౌద్రకే ఇచ్చేశాను. మా చందు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. తనని ఇష్టపడే భాను, తను ఇష్టపడే భానునే తను పెళ్లి చేసుకోబోతున్నందుకన్నమాట. మా చందు రెడీ అయిపోయాడు. పట్టు పంచలో హీరోలా ఉన్నావు, ఎంతైనా నా అన్నయ్యవి కదా, నా అందంలో ఆ మాత్రం వస్తుందిలే నీకు అన్నాను నేను నవ్వు ఆపుకుంటూ. కొంచెం ఎక్కువనట్లేదు వెంటనే అన్నాడు చందు. మా సంభాషణ చూసి నవ్వుకున్నాడు రౌద్ర. పర్లేదులే, అయినా నిజాలు చెబితే ఉలుకెక్కువ అన్నాను నేను చందుని చూస్తూ. గ్రేట్ బావా మీరు అన్నాడు రౌద్రని చూస్తూ చందు. మా ఆయన గ్రేట్ అని నాకు తెలుసులే, నువ్వు కొత్తగా చెప్పక్కర్లేదు అన్నాను నేను వెంటనే. నవ్వడం తప్ప ఏమీ మాట్లాడలేదు రౌద్ర. మా సంభాషణ అలాగే మౌనంగా వింటున్నాడు. ఇరవై ఏళ్ళు ఈ నా చెల్లి లిల్లీ బల్లీని భరించడానికి చాలా కష్టపడ్డాం. లైఫ్ లాంగ్ తప్పేలా లేదు మీకు, చాలా గ్రేట్ మీరు అన్నాడు పొగడ్తల కార్యక్రమం పెట్టి చందు. అప్పటి వరకు ఏదో అనుకున్న నేను చందు మాటలకి కోపంతో కొట్టేశాను వాణ్ణి. చూసారా బావా ఎలా కొడుతుందో, మీరు జాగ్రత్త జాలిగా చూశాడు చందు. మీ గొడవలో నేను ఇంటర్ఫియర్ అవ్వను, నన్నైతే కాస్త కూడా ఇన్వాల్వ్ చేయొద్దు అంటూ బుజ్జిగాడితో ఆటలు మొదలుపెట్టేశాడు రౌద్ర. నేను చందు భుజం మీద ఇంకొకటి వేసి బాస్కం కట్టి చేత్తో మెటికలు విరిచాను దిష్టి తీసేస్తూ. నిజంగా సూపర్గా ఉన్నావురా, ఒక ఫోటో తీస్తా పట్టు, భానుకి పంపించాలేమో కదా అని కన్నుగీటాను. నా తల మీద ఒక్కటిచ్చాడు చందు. ఓయ్, ఆయన ఇక్కడే ఉన్నారు చెప్తాను అన్నాను నేను బెదిరిస్తూ. ఏడ్చావులే తీ ఫోటో అన్నాడు ఫోన్ చేతికిస్తూ చందు. మూతి తిప్పి ఒక ఫోటో తీశాను. రౌద్రారా మనం వెళ్దాం, వాడు భానుతో ఫోన్ మాట్లాడుకోవాలి అన్నాను నేను. చందు అయితే దండం పెట్టేశాను నాకు. రౌద్ర గట్టిగా నవ్వేశాడు మమ్మల్ని చూసి. నేను రెడీ అవడానికి మా రూమ్కి వెళ్ళిపోయానిక, మళ్ళీ మండపానికి వెళ్ళాలి అని.
చీర కట్టడం ఇంకా మన వల్ల రాలేదు. పనిలో ఉన్న మమ్మీని లాక్కొచ్చి మరీ చీర కట్టించుకున్నాను. అందుకోసం ఎన్ని తిట్లు కూడా తిన్నాను. మమ్మీ ఏంటో ఇంకా తిట్టడం మానలేదు నన్ను. ఇప్పుడు నేను ఒక బేబీని మదర్నే, అయినా తిడుతూనే ఉంది. చీర కట్టినంతసేపు తిడుతూనే ఉంది చీర కట్టుకోవడం నేర్చుకోలేదని. ఎప్పట్లాగే ఈ చెవిన విని ఆ చెవిన వదిలేశాను నేను. త్వరగా రెడీ అయ్యిరా, మళ్ళీ మండపానికి వెళ్ళాలి, టైం అవుతుంది. మా మమ్మీ తొందర చేసింది నాకు. నేను రౌద్ర వస్తాం కానీ మీరు వెళ్ళండి అని చెప్పాను మమ్మీతో. లేట్ చేయకుండా త్వరగా వచ్చేయండి లిల్లీ అని మరోసారి చెప్పి వెళ్ళిపోయింది మా మమ్మీ. కొడుకు పెళ్ళి అంటే ఈ అమ్మలకి ఎంత హడావుడో నిట్టూర్చాను నేను. నా తలుపు నా గది తలుపు తట్టిన శబ్దం. తలుపు తెరిచాను. రౌద్ర వచ్చాడు. బుజ్జిగాడు ఎక్కడా అని అడిగాను. మమ్మీ తీసుకెళ్ళింది అని చెప్పాడు రౌద్ర. ఎంతైనా అంకుల్ కదా, అందుకే ఆంటీ దగ్గర సెటిల్ అయిపోయాడు అని నవ్వాను నడుముకి సన్నటి వడ్డానం పెట్టుకుంటూ. తను కూడా నవ్వాడు నా మాటలకి. వెయిట్ అన్నాడు నా అవస్థలు చూసి రౌద్ర. ఏంటి అన్నాను. వెనక్కి పెట్టుకోలేక చేతులు నొప్పి పెడుతుంటే చేతులు దించేసుకున్నాను. నా దగ్గరకు వచ్చి హిప్ చైన్ చేతులకు తీసుకున్నాడు. నా ముందు నుండి వెనుకగా చేతులు పోనిచ్చి నా భుజం మీద తలపెట్టి నా వెనక్కి చూస్తూ హుక్ పెట్టేశాడు. అలాగే నా భుజం మీద పెదవులు నిలిపి అలాగే ఉండిపోయాడు తను. తన చుట్టూ చేతులు వేశాను నేను. నా జడలో ఉన్న మల్లెల సువాసన చూస్తూ పెళ్ళికి వెళ్ళాలి అంటావా అని అన్నాడు రౌద్ర. ఓయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ తనని తోసివేశాను నేను. నవ్వాడు తను. వెళ్ళాలి అనిపించడం తెలుసా అన్నాడు తను నన్ను పైనుంచి కింద వరకు చూస్తూ. ముదురు ఎరుపు పట్టు చీరలో ఉన్నాను నేను. హిప్ చైన్ పెట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. తెగుతుంది, కంగారు పడిపోయాను నేను. వెంటనే నా చెంపల కిందగా చేతులు పోనిచ్చి నా పెదవులు అందుకున్నాడు రౌద్ర. ఆటోమేటిక్గా నా చేతిలో తన మెడ చుట్టూ మాలగా చేరిపోయాయి. మెల్లిగా వదిలేశాడు తను. వేషాలు వేయకు అన్నాను తన ఛాతీ మీద రెండు దెబ్బలు వేసి చాలా సీరియస్గా. చంపేస్తున్నావు హైనస్ అని ఇంకోసారి నా పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. నేను తేరుకునే లోపలే. వెళ్ళనిచ్చేలా లేవు కదా అన్నాను నేను చిరుకోపంగా తన్నే చూస్తూ. నిజంగా వెళ్ళనివ్వాలని లేదు ముఖం దిగులుగా పెట్టి చెప్పాడు రౌద్ర. డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఉన్న కుంకుమ భరిణి తీసుకుని భరిణిలో ఉన్న కుంకుమ నా పాపిట్లో దిద్దాడు. పర్ఫెక్ట్ అన్నాడు తను. నా తల మీద ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. నా కర్ల చివర కాటుక తీసి తన చెవి వెనుక పెట్టాను దిష్టి తగలకుండా. హ్యాండ్సమ్ హబ్బీ అని తన బుగ్గ మీద గట్టిగా ముద్దు ఇచ్చి తన చేతిని చుట్టుకొని ఇక వెళ్దామా అని అడిగాను నేను. సరే అని నవ్వాడు రౌద్ర. నా ఫోన్, బుజ్జిగాడికి సంబంధించిన చిన్న బ్యాగ్ తీసుకుని రౌద్రతో పాటు కళ్యాణ మండపానికి బయలుదేరాను నేను. కథ కొనసాగుతోంది.
హలో హలో, స్కిప్ చేయకుండా నేను చెప్పేది ఒక వన్ మినిట్ టైం కేటాయించి వినండి. నేను ఇప్పుడు చెప్పబోయే స్టోరీ వలపవర్ణం అన్నమాట. ఆ స్టోరీ ప్రోమో ఇక్కడ ఇస్తున్నాను, అంటే కొన్ని లైన్స్ అన్నమాట. మీరు ఒకసారి చూడండి, మీకు తప్పకుండా ఆ స్టోరీ చాలా చాలా నచ్చుతుంది. ఆ కథ పేరు వలపువర్ణం. సిరి ఆడియో స్టోరీస్లో రన్ అవుతుంది. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.